హలో అండి, నేను ఇక్కడ వచ్చేసి ఫోన్ కవర్ ఒకటి అయితే ఒకటి తీసుకున్నాను. ఫోన్ వర్షానికి వీడియోలు తీయలేకపోతున్నాను, ఫోన్ తడిసిపోతుందని చెప్పేసి ఫోన్కి ఒక కవర్ అయితే తీసుకున్నాను. అమెజాన్లో అయితే బుక్ చేశాను 4 డేస్ బ్యాక్. ఇప్పుడైతే వచ్చింది. మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, చాలా అయితే బాగుంది. వాటర్ ప్రూఫ్ అనమాట. ఫోన్ మన మొబైల్ అందులో పెట్టేసుకుని వర్షంలో కానీ వాటర్లో పడిపోయినా కానీ అసలు వాటర్ లోపలికి వెళ్ళవు, లీక్ అవ్వ అసలు. చాలా బాగుంది చూడడానికి అయితే, నాకు నచ్చింది. రేట్ వచ్చేసి 106 రూపీస్ పడింది. పర్వాలేదు, రీజనబుల్ అని చెప్పి నేనైతే తీసుకున్నాను. నా మొబైల్ మొన్న ఒక వీడియో తీద్దామంటే పెద్ద వర్షం వచ్చింది సడన్గా, వీడియో మధ్యలో తీయలేకుండా పోయింది, ఆగిపోయింది ఎటు కాకుండా ఆ వర్షం కారణంగా. అప్పుడు నాకు ఇది ఒకటి యూట్యూబ్లో ఒకరు పెట్టారండి వీడియోలో, అందుకే నేను చూసి అయితే తీసుకున్నాను. అమెజాన్లో ఉంటాయని చెప్తే నేను వెంటనే అమెజాన్కి వెళ్ళి చెక్ చేస్తే వాటర్ ప్రూఫ్ కవర్స్ అయితే ఉన్నాయి, తీసుకున్నాను. ఇప్పుడు మన మొబైల్ అందులో పెట్టేసుకుని ఆ లాక్స్ అయితే అలా లాక్ చేసుకోవాలి. మన మొబైల్ చేతితో పట్టుకుంటే మళ్ళీ ఎక్కడైతే పడిపోద్దని భయం లేకుండా దానికైతే హ్యాండిల్ కూడా ఇచ్చారు మంచిగా. మంచిగా ఒకటి హ్యాండిల్ అంటే తగిలిచ్చేసుకుని దానికి మనం మెడలో కూడా వేసుకోను వీడియోలు అయితే తీసుకోవచ్చు. ఫోన్ జారిపోద్దన్న భయం కూడా అయితే లేదు. చాలా అయితే బాగుంది. ఈసారి వర్షం పడినప్పుడు కానీ నేనైతే ట్రై చేయాలి. నాకైతే అలా హ్యాండిల్ ఉంది కదా, అలా హ్యాంగర్ తగిలిచ్చేసుకొని మంచిగా మనం మెడలో వేసుకోవచ్చు అన్నమాట. జారిపోతుంది, వర్షానికి చేతులు తడిగా ఉంటాయి, జారిపోద్దని భయం లేకుండా మెడలో వేసుకొని మంచిగా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏవైనా ఫొటోస్ కానీ వర్షంలో అయితే దిగచ్చు. మొబైల్ తడిసిపోద్దన్న భయమే లేదు. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.